ఖలీద్ బిన్ తలాల్ అనే దుబాయ్ రాజు తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తిని తన తెలివితేటలను వాడి ఇప్పటికి సుమారు 10 లక్షల కోట్ల ఆస్తిని సంపాదించి వరల్డ్స్ రిచెస్ట్ పర్సన్స్ లిస్టులో చేరిపోయాడు. అయితే ఎంత డబ్బు సంపాదించి ఏం లాభం, దాన్ని అనుభవించేవాళ్లు లేకపోతే? ఎందుకంటే sleeping prince అని పిలువబడే ఇతని ఒక్కగానొక్క కొడుకు గత 20 ఏళ్లుగా కోమాలోనే ఉంటూ రీసెంట్గానే చనిపోయాడు. దాంతో అంత ఆస్తి పలుకుబడి ఉండి కూడా కన్న కొడుకుని కాపాడుకోలేకపోయానే అని ఆ దుబాయ్ రాజు కొడుకు శవం దగ్గర కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఈ దుబాయ్ యువరాజు సడన్గా ఎలా చనిపోయాడు? అతను 20 ఏళ్లుగా కోమాలో ఉండటానికి కారణమేంటి? యువరాజు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు అతన్ని చంపాలనుకున్నదెవరు? అసలు అతనికి sleeping prince అనే పేరెలా వచ్చింది? ఇప్పుడు ఖలీద్ సంపాదించిన 10 లక్షల కోట్ల ఆస్తికి వారసుడెవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చనిపోయిన ఈ యువరాజు పేరు Prince Al Walid bin Khalid bin Talal Al Saud. ఇతను Prince Khalid bin Talal bin Abdulaziz Al సౌద్కు princess Al Jazi bin సౌద్కు పుట్టిన ఒక్కగానొక్క కొడుకు. ఇక ప్రిన్స్ ఖలీద్ విషయానికొస్తే ఇతను సౌదీలోని రాజకుటుంబానికి చెందినవాడు. అలాగే ఇతను Prince Talal bin Abdulaziz Al సౌద్కు తమ్ముడు. సౌదీ అరేబియాను స్థాపించిన కింగ్ అబ్దులజీజ్ ఆల్ సౌద్ కొడుకే ఈ ఖలీద్. ఇక ఖలీద్ తను చిన్నప్పటినుండి మిగిలిన రాజకుటుంబ వారసుల కంటే కొంచెం భిన్నంగానే ఉండేవాడు. అలాగే దుబాయ్ రాజుదా తనను కాకుండా తన అన్నను ఎన్నుకోవడంతో ఖలీద్ ఆ రాజకుటుంబానికి దూరంగా ఉంటూ తనకున్న ఆయిల్, రియల్ ఎస్టేట్ బిజినెస్లతో లక్షల కోట్లు సంపాదించాడు. అయితే ఈ ఖలీద్ అప్పట్లో కొంచెం రెబెల్గా ఉండడంతో దుబాయ్లో సినిమా హాల్స్ ఉండకూడదు, అవి మన సంస్కృతికి విరుద్ధం అని ప్రచారం చేసి దుబాయ్లో రిలీజయ్యే సినిమాలను అడ్డుకున్నాడు. అలాగే ఇజ్రాయిల్కి పాలస్తీనాకి మధ్య అప్పట్లో గొడవలు జరిగి ఇజ్రాయిల్ పాలస్తీనాలో ఉండే ముస్లింలను చంపుతున్నప్పుడు ఎవరైనా ఆ ఇజ్రాయిల్ వాళ్లను ఒక్కణ్ణనా చంపి తీసుకొచ్చినా వాళ్లకు కోటి రూపాయలు ఇస్తానని బహిరంగంగా ప్రకటించాడు. అలాగే దుబాయ్లో ఉండే ఏ పోలీస్ అధికారికి ప్రజలను అరెస్ట్ చేసే హక్కు ఉండకూడదు, వాళ్లు జస్ట్ మనకు సర్వ్ చెయ్యాలి అని ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ చేసి ఆ కేసులో జైలు కూడా వెళ్లాడు. అయితే అప్పుడు ఇతని కుటుంబీకులు అప్పటి దుబాయ్ రాజుని ప్రాధేయపడటంతో ఖలీద్ జైలు నుండి బయటకొచ్చాడు. ఇక ఆ తరువాత ఈ ఖలీద్ తన బిజినెస్లను చూసుకుంటూ లక్షల కోట్ల సంపాదించి సౌదీ అరేబియాలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగాడు. ఆ తరువాత ఖలీద్ ప్రిన్సెస్ అల్ జాజీ సౌదీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె 1953 నుండి 1964 వరకు సౌదీ అరేబియా రాజుగా ఉన్న King Saud bin Abdulaziz Al Saud కూతురు. అలాగే ప్రస్తుత దుబాయ్ రాజు King Salman bin Abdulaziz Al Saud ఈమె అన్నయ్య. ఇక వీరిద్దరికీ ఏప్రిల్ 18, 1989న ఒక కొడుకు పుట్టాడు. అతని పేరే Prince Al Walid bin Khalid bin Talal bin Abdulaziz Al Saud. అయితే ఖలీద్ మిగిలిన దుబాయ్ రాజుల్లా ఎంతమందిని పడితే అంతమందిని పెళ్లి చేసుకుని పదుల సంఖ్యలో పిల్లల్ని కనలేదు. దాంతో ఖలీద్కి ఈ వాలిద్ ఒక్కగానొక్క కొడుకు కావడంతో అతన్ని చిన్నప్పటినుండి చాలా గారాభంగా అల్లారముద్దుగా పెంచాడు. వాలిద్ కూడా చిన్నప్పటి నుండి చాలా షార్పుగా ఉండేవాడు. అలాగే బాగా చదివేవాడు కూడా. అయితే ఇతనికి కార్స్ అంటే మాత్రం బాగా పిచ్చుండేది. దాంతో ఈ సౌదీ రాజు తన యువరాజు కోసం ఎన్నో ఖరీదైన కార్లను కొన్నాడు. అయితే తన కొడుక్కు ఇంగ్లీష్ అండ్ ఇంటర్నేషనల్ సబ్జెక్ట్స్ గురించి కూడా మంచి పట్టు ఉండాలని అనుకున్న ఖలీద్ తన కొడుకు వాలిద్ని లండన్లోని మిలిటరీ కాలేజ్లో జాయిన్ చేశాడు. ఇక అతను అక్కడే ఉన్న తమ ప్యాలెస్లో ఉండి డైలీ కాలేజీకి వెళ్లి చదువుకునేవాడు. అయితే వాలిద్ అక్కడ కూడా తన కార్స్ పిచ్ని వదల్లేదు. డైలీ తన కార్ తనే డ్రైవ్ చేసుకుంటూ అప్పుడప్పుడు రేసులకు కూడా వెళ్లేవాడు. అలా 2005లో వాలిద్ తన 16వ ఏట తన దగ్గరున్న కోటి రూపాయల కార్లో చాలా స్పీడ్గా వెళ్తుండగా దూరంగా రెడ్ సిగ్నల్ పడి ఉండడం, అటుగా ట్రాఫిక్ ఎక్కువ ఉండడంతో వాలిద్ తన కార్ స్పీడ్ని కంట్రోల్ చేయలేక ఒక ఇంటి గోడకు గుద్దేశాడు. దాంతో ఆ కోటి రూపాయల కార్ నుజ్జు నుజ్జు అయిపోగా కార్ లోపల ఉన్న వాలిద్ సీట్ బెల్ట్ కూడా వేసుకోకపోవడంతో అతని తలకు బలంగా దెబ్బ తగిలి అతను స్పృహ కోల్పోయి ఉన్నాడు. ఇక లోకల్ ఆఫీసర్స్ వెంటనే వాలిద్ని హాస్పిటల్లో జాయిన్ చేయగా ఈ విషయం తెలిసి అతని తండ్రి ఖలీద్ తన భార్యతో కలిసి లండన్ వచ్చేశాడు. ఇక వాలిద్కు తల దగ్గర మాత్రమే కాదు, కాళ్లు చేతులు అన్నీ విరిగిపోయి ఉండడంతో డాక్టర్స్ దాదాపు 24 గంటలు ట్రీట్మెంట్ చేయగా ఎంత చేసినా అతనికి స్పృహ రాకపోవడంతో వాలిద్ కోమాలోకి వెళ్లిపోయాడని డాక్టర్స్ తేల్చేశారు. దాంతో ఖలీద్ తన కొడుకు ఒక 2-3 రోజుల్లో స్పృహలోకి వస్తాడు అని అనుకున్నాడు. కాని ఆ 2 రోజులు 10 సంవత్సరాలుగా మారాయి. అయినా వాలిడ్లో ఎలాంటి మార్పు లేదు. దాంతో అక్కడి డాక్టర్స్ ఖలీద్తో, మీ కొడుకు ఇక లేవడు, అతనికి ఈ ఖరీదైన ట్రీట్మెంట్ అనవసరం, దీనివల్ల అతని బాడీ చాలా ఇబ్బంది పడుతుంది, మీరు ఒప్పుకుంటే వెంటిలేటర్స్ని ఆపేసి అతను చనిపోయాక ఆ బాడీని మీకు ఇచ్చేస్తాం అని చెప్పారు. దాంతో ఖలీద్ సీరియస్ అయిపోయి, నా కొడుకు ఎలా ఉన్నా కనీసం బ్రతికున్నాడు, నాకు అది చాలు, వాడు ఇలా 100 ఏళ్లు బ్రతికినా నాకిష్టమే, కానీ నేను వాణ్ణి చంపుకోలేను అని చెప్పి ఖలీద్ తన కొడుకుని లండన్ నుండి దుబాయ్లో ఉన్న ఒక పెద్ద హాస్పిటల్లో షిఫ్ట్ చేశాడు. అలా అప్పటి నుండి అమెరికా, చైనా, ఇండియాల నుండి ఎంతో మంది ఫేమస్ డాక్టర్స్ని ఖలీద్ ఆ హాస్పిటల్కి పిలిపించి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించాడు. కానీ వాలిద్లో ఎటువంటి చలనం లేదు. దాంతో ఈ సౌదీ ప్రిన్స్ అన్ని సంవత్సరాల నుండి కోమాలోనే ఉంటూ ఎప్పుడు నిద్రపోతున్నట్లే కనిపించడంతో అతన్ని అందరూ sleeping prince అని పిలవడం మొదలుపెట్టారు. అయితే ఒకసారి 2019లో వాలిద్ ఒకసారి తన చేతివేళ్లను, తలను ఒకసారి కదిలించాడు. కానీ ఆ తరువాత అతనిలో ఏ మార్పు రాలేదు. అయినా కూడా ఖలీద్, అతని భార్యలు ఏదో ఒకరోజు తమ కొడుకు తప్పకుండా లేస్తాడు అని బలంగా నమ్మేవారు. ఇక ఖలీద్ తన కొడుకున్న హాస్పిటల్ రూమ్ని రంజాన్, ఈద్ మరియు సౌదీ నేషనల్ డే వంటి పండుగల సమయంలో బాగా డెకరేట్ చేసి తనతో పాటే పండుగ సెలబ్రేట్ చేసుకుంటూ దానికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను ఖలీద్ సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేసేవాడు. జూన్ 2025లో ప్రిన్స్ అల్ వాలిద్ కోమా నుండి బయటకు వచ్చాడని కొన్ని ఫోటోలు వైరల్ అయ్యాయి. అయితే అవి నిజం కాదని ఖలీద్ చెప్పగా, ఈ వీడియోలో ఉన్నది సౌదీ బిలియనేర్ మరియు మోటార్ స్పోర్ట్ వ్యక్తి యజీద్ మొహమ్మద్ అల్ రాజీ అని తర్వాత తెలిసింది. ఇక కొద్ది నెలల క్రితమే అతను హాస్పిటల్ రూంలో ఖలీద్కు 36వ బర్త్డే సెలబ్రేట్ చేయగా జూలై 19, 2025న వాలిద్ చనిపోయాడు. దాంతో నా కొడుకు ఆ అల్లా దగ్గరికి చేరుకున్నాడు, అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం అని ఖలీద్ తన కొడుకు మరణం గురించి సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియచేశాడు. అలా 20 ఏళ్లపాటు కోమాలోనే ఉన్న ఆ యువరాజుని అతని తండ్రి సంపాదించిన లక్షల కోట్లు కూడా బ్రతికించలేకపోయాయి. ఇక వాలిద్ అంత్యక్రియల ప్రార్థనలు జూలై 20, 2025న రియాద్లోని ఇమాం తుర్కీ బిన్ అబ్దుల్లా మసీద్లో మగవారి కోసం, కింగ్ ఫైసల్ స్పెషలిస్ట్ హాస్పిటల్లో ఆడవారి కోసం జరిగాయి. ఇక వాలిద్ చనిపోయిన హాస్పిటల్ రూమ్కి రాజకుటుంబీకులు వచ్చి అక్కడ ప్రార్థనలు చేయగా ఆ రూమ్ ఒక స్పిరిచువల్ స్థలంగా మారిపోయింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ sleeping prince గురించి తెలుసుకున్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.